కార్యకర్తల కుటుంబాలకు ఎక్కడుంది న్యాయం? పదవులు అనుభవించే వాళ్ళ నాయకుల కోసం జెండాలు మోసే శ్రమజీవులు బలి అవ్వాల్సిందేనా? శతాబ్దాలు గడిచిన పల్లెక్కిలి మోసే వాళ్ళ జీవితాలు కన్నీళ్లు మాయమయ్యేనా? కార్యకర్తలకు అండగా నిలుస్తాం, కష్టం కాంపౌండ్ దాటకుండా కాపాడుతామని ఎన్నో మాయ మాటలు చెప్తారు కొందరు రాజకీయ నాయకులు. గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామంటూ స్టేజీ ఎక్కి కబుర్లు చెప్పే రాజకీయ నాయకులు ఉన్నంత కాలం పార్టీ ఏదైనా కార్యకర్తల జీవితాల్లో కన్నీళ్లు మిగలాల్సిందే. తనను నమ్ముకున్న పార్టీ కోసం, తమ నాయకుడి రక్షణ కోసం పోలీసుల తూటాలకు గుండెలు అడ్డుపెట్టి అసువులు బాసిన పడిన అమరవీరుల కుటుంబాలకు రక్షణ ఎప్పుడు? narasaraopet పార్లమెంటు మధ్యంతర ఎన్నికల్లో పోలీసుల కాల్పుల్లో అన్యాయంగా బలైన టీడీపీ కార్యకర్త మీరావలి కుటుంబానికి ముప్పై సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ న్యాయం జరగలేదు. భర్త మరణించే నాటికి కడుపులో ఒక బిడ్డ, ఒడిలో ఇద్దరు బిడ్డలు పెట్టుకొని అనాథలైన మీరావలి భార్య గత ముప్పై సంవత్సరాలుగా ఆర్తనాదం చూస్తుంటే వినిపించడం లేదా ప్రస్తుత పాలకులు? narasaraopet నియోజకవర్గంలో జరిగిన ఈ విషాద ఘటన ఇప్పటికైనా న్యాయం చేయండి అని వేడుకుంటున్న ఆ మహిళకు న్యాయం జరుగుతుందా? Watch the story.
Narasaraopet లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో జరిగిన పార్లమెంటు ఉప ఎన్నికల్లో టీడీపీ కాంగ్రెస్ పార్టీల కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ నుండి కాసు కృష్ణారెడ్డి వర్గం, టీడీపీ నుండి డాక్టర్ కోడెల శివప్రసాద్ వర్గం పోలింగ్ బూతుల వద్ద రిగ్గింగ్ చేస్తున్నారు అనే కారణంతో ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో ఆర్టీఓ ఆఫీస్ సెంటర్ లో ఆందోళనను అదుపు చేసేందుకు పోలీసులు కాల్పులు నిర్వహించారు. కాల్పులలో టీడీపీకి చెందిన ఐదుగురు కార్యకర్తలు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనలో చనిపోయిన వారి కుటుంబంకు ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇప్పటి వరకు న్యాయం చేయలేదు. ప్రభుత్వం వైపు నుంచి మృతి చెందిన వారికి నష్టపరిహారం ఇవ్వలేదు. గత ముప్పై ఏళ్లలో టీడీపీ రాష్ట్రంలో పలుమార్లు అధికారం చేపట్టినప్పటికీ ఇప్పటి వరకు ఆ కుటుంబానికి న్యాయం చేయలేదు. మీరాబాయి కుటుంబం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంది. మీరాబాయి చనిపోయిన నాటికి తన భార్య కడుపులో ఒక బిడ్డని, ఒడిలో మరో ఇద్దరు బిడ్డలను పెట్టుకుని దిక్కుముక్కు లేని అనాథలాగా జీవితం కొనసాగించింది.
నా పేరు శంషాద్ అండి. మా ఆయన చచ్చిపోయి ఇరవై ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది. పార్టీలోనే ఉన్నాం మేము. అయినా కూడా ఇప్పుడు దాకా ఏం చేయలేదు మాకు. మా చిన్న అబ్బాయి కడుపులో ఉన్నప్పుడు చచ్చిపోయాడు. మా అబ్బాయి రెండో పెద్ద అబ్బాయి సంవత్సరంన్నర పిల్లోడు. ఇప్పుడు దాకా అసలు చోటు కూడా ఇలా ప్రభుత్వంలో అడిగినా కూడా మీరు తెలుగుదేశం వాళ్ళని మాకు చోటు కూడా ఇవ్వాల. మాకు ఇల్లు కూడా లేదు. అద్దెకి తీసుకొని రోడ్డు మీద నుంచి తీసేశారు అని రోడ్డు మీద నుంచి ఇక్కడ తీసుకున్నాం.
అవతల అద్దెకు తీసుకొని వేసుకుంటున్నాం. నా పిల్లలు కూడా నాతోనే ఉంటున్నారు. నేను చేయలేక పిల్లలు కూడా పెట్టుకొని చేసుకుంటున్నాం. ఇదే దీని మీదే బతుకుతున్నాం సార్. ఏమన్నా న్యాయం చేస్తారని చూస్తున్నా.
పల్నాటి పులిగా పేరొందిన డాక్టర్ కోడెల శివప్రసాదరావు సైతం ఆ కుటుంబానికి న్యాయం చేయలేకపోయారు. పార్టీ పరంగా ఆ కుటుంబానికి అపన్న హస్తం అందించలేకపోయారు. ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు గడిచిపోయాయి. మీరావళి చిన్న కుమారుడు తండ్రి వారసత్వాన్ని అనుసరిస్తూ టీడీపీలో క్రియాశీలంగా పాల్గొంటున్నారు.
నా ఊహ వచ్చిన కాడ నుంచి పార్టీ తరపునే పనిచేస్తున్నామండి మేము. ఈ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను పార్టీలోనే ఉన్నాను. నేను రెండు వేల పంతొమ్మిదిలో చేసా, పద్నాలుగులో చేసా, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా బూత్ కన్వీనర్గా ఉన్నా నేను. వార్డు తెలుగు యువత కూడా అధ్యక్షుడిగా ఉన్నా నేను. మాకు అరవింద్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏదైనా ఆర్థిక సాయం కానీ, మనకి ఏదైనా స్థలం కానీ, మాకు ఏదైనా పర్పస్గా ఏమైనా ఇప్పిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. నేను.
సొంత ఇల్లు లేక, సెంటు భూమి లేక, చేయడానికి సరైన పని లేక మీరావళి భార్య narasaraopet బీసీ కాలనీలో రోడ్డు పక్కన ఇడ్లీ అమ్ముకుంటూ పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. నాయకుల కోసం నిస్వార్థంగా ప్రాణాలర్పిస్తున్న కార్యకర్తలు భరోసా ఇవ్వలేని పార్టీలెందుకు, అధికారాలెందుకు? ప్రస్తుతం narasaraopet నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందిన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి అని ప్రజాక్షేత్రంలో నానుడు ఉంది. మరి ఇలాంటి మంచి మనిషి శాసనసభ్యులు ఇప్పటికైనా మీరావళి కుటుంబాన్ని ఆదుకుంటారా లేదా అనేది వేచి చూడాలి.